నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం మహా పేదింటి ప్రతి ఒక్క పేదింటికి సిరిల పంటగా మారినటువంటి నిర్ణయం. ఈరోజు దసరా బతుకమ్మ పండుగ కానుకగా ప్రతి ఒక్క చిన్న షాంపూ నుంచి మొదలుకుంటే కిరాణా షాపు వస్తువులు కావచ్చు, పిల్లలు చదువుకునే పిల్లల బుక్స్ నుంచి కావచ్చు, ఏదైనా ఇన్సూరెన్స్ విషయంలో కూడా ప్రతి ఒక్క దాంట్లో జిఎస్టీ రూపంగా కొన్నిట్లో zero percent, twelve percent, eighteen percent రకరకాలుగా వాటి తగ్గట్టుగా నిర్ణయం తీసుకొని పేదలకు భారతీయ జనతా పార్టీ అంటేనే పేదల గురించి ఆలోచించి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటూ పేదలను దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్క సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే నరేంద్ర మోడీ గారితో సాధ్యమవుతుంది. ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే కూడా నరేంద్ర మోడీ గారు కేవలము పేదలు ఈరోజు ఈ సంక్షేమ పథకాల గురించి కానీ ఏదైనా వారి భారతీయ జనతా పార్టీతో సాధ్యమై వాళ్ళు ప్రతి ఒక్క ఇంటింటికి చెందుతుందని చెప్పి నేను ఈరోజు తంగళ్ళపల్లి మండల శాఖలోని మేము నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేసుకుంటూ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జై బోలో భారత్ మాతాకి జై.
ఈ రోజున పార్లమెంట్లో మన ఆర్థిక మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు జిఎస్టిలో ఉన్నటువంటి కొన్ని ఏవైతే వివిధ రకాల ఉన్నటువంటి జిఎస్టీలను అక్కడ ఉన్నటువంటి స్లాబ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉన్నటువంటి మన దేశ ప్రజలకు గతంలో విలాసవంతమైనటువంటివి నేడు అవసరాలుగా మారినటువంటి దాన్ని ఉద్దేశంలో పెట్టుకొని విలాసవంతమైనటువంటి వాటిని ఏవైతే వెహికల్సే కానివ్వండి, టూ వీలర్లే కానివ్వండి, అలాంటివి గతంలో విలాసవంతంగా ఉండే నేడే తీసుకుంటే అవి ప్రతి ఇంటికి అవసరంగా మారాయి. వాటిపైనే కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి సామాన్య ప్రజలకు నిత్యావసరాలు ఏవైతే ఉన్నాయో నిత్యావసరాల్లో కూడా గతంలో ఉన్నటువంటి జిఎస్టీని తగ్గిస్తూ నిన్న తీసుకున్నటువంటి నిర్ణయం పేద ప్రజలకు ఎంతో లాభదాయకం. అందుకోసం అని చెప్పేసి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు వివిధ రకాల ట్యాక్సెస్తో సామాన్య ప్రజలను నడ్డి విరుస్తూ ఉండే ఏదైతే జిఎస్టీ తీసుకొచ్చిన తర్వాత కాస్త వారికి ఊరట లభించింది. దాంట్లో కూడా ఇప్పుడు కాస్త స్లాబ్ తగ్గించి ప్రజలకు సామాన్యులకు ఎంతో మేలు చేసినటువంటి ఈ మోదీ ప్రభుత్వాన్ని ప్రతి ఒక్క ప్రజలు మెచ్చుకుంటా ఉన్నారు. రానున్న రోజుల్లో కూడా ఇంకా ఏదైతే కొంతమేర స్లాబ్స్ ఎక్కువ ఉన్నాయో వాటిని కూడా రానున్న రోజుల్లో తగ్గించేందుకు కూడా మోదీ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది.
దీనివల్ల సామాన్యులకు ఎంతోగాను నిత్యావసరాల పైన పూర్తిగా ట్యాక్స్ లేకుండా చేసి, గతంలో విలాసవంతమైనటువంటి వాటిపైన నేడు డిఏ జిఎస్టీ తగ్గించడం వల్ల రే రేపటి రోజున వరకు అవి అవసరాలుగా మారినాయి కనుక వాటిపైన కూడా చాలా వరకు ధరలు తగ్గుతున్నాయి. దీనివల్ల ప్రజలందరికీ చాలా మేలు జరుగుతుంది. కాబట్టి దీని ప్రజలకు ఇంత మంచి నిర్ణయం తీసుకున్నటువంటి మోదీ ప్రభుత్వానికి, మోదీ గారికి ఎంతో ఇక్కడ ఉన్నటువంటి సామాన్యుల పక్షాన మేము బీజేపీ తంగళ్ళపల్లి మండల శాఖ తరఫున కృతజ్ఞత తెలుపుతూ వారి యొక్క మోదీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. రానున్న రోజుల్లో మోదీ ప్రభుత్వం ఇంత మంచి నిర్ణయాలు తీసుకుంటున్నందున దేశమంతటా కూడా మళ్ళీ కూడా అధికారంలోకి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. బోలో భారత్ మాతాకి.